నీతో నాకు ఆ పనుంది పార్ట్ ట్వంటీ త్రీ రచన మీనా కుమారి గారు. ఆకాంక్ష పడుకునుంది. ఆమె మనసు తోడు కోరుకుంటుంది. భయంకరమైన ఆ ఒంటరితనాన్ని భరించలేక అల్లాడిపోతుంది. అందుకే విక్రమార్క గ్రూప్ ఆఫ్ కంపెనీస్లో ఎన్నో బాధ్యతలు తీసుకుని కాసేపు కూడా ఖాళీ లేకుండా గడిపేస్తుంది. తనున్న ఆ రూమ్లో అనిరుద్ ఫోటో చాలా పెద్దది చేయించి పెట్టించుకుంది. అనిరుద్, నీ మీద నాకు ఇంత ప్రేమ ఉందని గ్రహించలేకపోయాను. చూసావా, ఈనాడు నీ ప్రేమ నా హృదయంలోని బాధలన్నీ జయించి విరోధులని కూడా నా వాళ్ళలాగా మార్చుకునేలా చేసింది. నాకంటూ వేరే నిర్ణయం లేదు. నువ్వే నా నిర్ణయం. నిన్ను దాటి ఏదీ పోలేదు. నీ కష్టం, నీ బాధ, నీ సుఖం అన్నీ కూడా నాకు సొంతమయ్యాయి. నువ్వే నేను అయిపోయాను. దూరం అయ్యింది నువ్వు కాదు అనిరుద్, నాలో నేనే దూరం అయ్యాను. నువ్వే నేనుగా బతుకుతున్నాను. ఇదంతా నీ ప్రేమ బలం కదూ. నాన్నగారు నేర్పించిన బుద్ధిమంతుల వల్ల నేను సులక్షణగా పెరిగాను. కాదు అనడం లేదు, కానీ నా తండ్రిని అన్యాయంగా మోసం చేశారని తెలిసాక ఒక్కసారిగా ఉప్పొంగిపోయింది నాలో లావా లాంటి ఆవేశం. కానీ నీ ప్రేమ తరంగాలలో ఆ ఆవేశం చప్పన చల్లారిపోయింది. నీ మీద ఇంత ప్రేమ నాలో ఉందని నేను ఇప్పుడే తెలుసుకుంటున్నాను. నేను నేనుగా కనిపించడం లేదు. నాకు అద్దంలో నువ్వే నేనుగా, నేనే నువ్వుగా కనిపిస్తున్నాయి ప్రతిబింబాలు. చల్లని అమృతమైన నీ హృదయ సామ్రాజ్యంలో మహారాణిగా వెలుగుతూ ఉండాల్సిన నేను ఈరోజు అంతఃపురంలో చిక్కుకున్న ఒంటరి పక్షిలా మిగిలిపోయాను అనిరుద్. నీ గుండెల్లో తల దాచుకోవాలని పిచ్చిగా ఆ భగవంతుడికి అరిచి మొరపెట్టుకోవాలని ఉంది. నా అనిరుద్ని తిరిగి నాకు ఇచ్చేయి అని నా కౌగిలిలో సేద తీరిపోయి అలసిపోయి నీలో నేను కరిగిపోయి నాలో నువ్వు ఇమిడిపోవాలి అన్నంత పిచ్చి ప్రేమతో కోరిక బలంగా నా అణువణువు సంఘర్షణకు గురి చేస్తున్నాయి. నీ ప్రియమైన స్పర్శ ఎంత ఆనందాన్ని ఇస్తుందో బాధపడే నా శరీరాన్ని మనసును ఒక్కసారిగా చల్లబరుస్తుంది. ఈనాడు నేను నేను ఇలా ఉండడానికి కారణం నువ్వే. నన్ను నిలబెట్టి నన్ను బ్రతికించి నాలో ధైర్యాన్ని నింపే నేనున్నాను అని చెప్పి నువ్వు వెళ్ళిపోయావా? ఒంటరిని చేసి కనబడకుండా నీ ప్రేమ తరంగాలు నన్ను చుట్టుకుపోయి నీ కోసం నన్ను పరితపించేలా అల్లాడిస్తున్నాయి. ఒంటరిదాన్ని అనిరుద్, అనిరుద్, హా అనిరుద్ అని కన్నీరైపోతూ అనిరుద్ ఫోటోలో అతని గుండెల మీద వాలిపోయింది ఆకాంక్ష. భరించలేని దుఃఖంతో ఇక్కడ నేను మాత్రమే ఉండడానికి అర్హత ఉంది. నా తల్లికి తమ్ముడికి కూడా స్థానం లేదు. ధర్మం ధర్మమే, అవి అతిక్రమించలేను నేను. విక్రమార్క గ్రూప్ ఆఫ్ కంపెనీస్లో ఉన్న లోటుపాట్లను సవరించి గవర్నమెంట్కు చెందాల్సిన పన్నులన్నీ కూడా కట్టేశాను అంటూ అనిరుద్ కళ్ళలోకి చూసి చెబుతుంది ఆకాంక్ష. వ్యాపారంలో ఉన్న తప్పుడు లెక్కలు తొలగించాను. సత్యం మాస్టర్ గారికి వారమ్మాయి పెళ్లి కోసం డబ్బులిచ్చాను. వారిల్లు పత్రాలు వారికి ఇచ్చేశాను. ఇంకా ఎన్నో ఎన్నెన్నో అన్నీ కూడా సత్యం మాస్టారు చెప్పారు. అవన్నీ కూడా సరిచేశాను. ఇప్పుడు Vikramarka group of companies top టెన్లో లేవు, కానీ క్లీన్షీట్గా ఏ ఏ మా రిమార్కులు లేకుండా చేయగలిగాను. నాకు ఆ స్టామినా ఉంది అని నీకెప్పుడో తెలుసుగా అనిరుద్. అవే నన్ను చూడమని మీరు ఉండగా నన్ను ఆదేశించారు. నా చదువు, నా పట్టుదల, మీ యొక్క అనుభవంలో నేను గమనించిన విషయాలను అన్నీ కూడా ఆచరణలోకి తీసుకొని పెద్దవారి పర్యవేక్షణలో లాయర్ని సంప్రదించి అన్ని రకాలుగా ఇబ్బందులు లేకుండా చేసేశాను అనిరుద్. ఎప్పుడూ బాధపడుతూ ఉండేవాడివి. అలా తప్పుడు లెక్కలు సృష్టించాలంటే బాధ అనేవాడివి. ఇంకా ఎంతోమందికి అన్యాయం జరుగుతుంది అనేవాడివి. వారందరికీ కూడా స్థలాలు ఇప్పించాను మీ పేరు మీద. దానికి ఫణీంద్ర అన్నయ్య సహాయం చేశారు. మీరు నడుపుతున్న సేవా సంస్థలు అన్నిటికీ కూడా ఇబ్బంది లేకుండా డబ్బు పంపే ఏర్పాట్లు ఎప్పటికప్పుడు క్రమశిక్షణగా జరిగేలాగా ఏర్పాట్లు చేశాను. తమ కంపెనీలో నేను చేస్తున్న పనులకు ఒక్క విషయానికి అడ్డు చెప్పలేదు విక్రమార్క గారు. నేను మీ తల్లిదండ్రులుగా వారిద్దరినీ భావించలేను. మీ తాతగారు సంపాదించిన ఆస్తుల మూలంగా నేను కూడా ఇలా ఉండగలిగాను. మౌనంగానే ఉంటున్నారు విక్రమార్క దంపతులు. నేను ఏ పని చేసినా ఎదురు చెప్పడం లేదు. అందుకు కారణం లేకపోలేదు అనిరుద్. పక్కా ఎవిడెన్స్తో పూర్తిగా అన్ని వివరాలు సేకరించి అరెస్టు చేయడానికి వచ్చారు అన్నయ్య. కానీ నేనే ఆ కేసుని వద్దు అని వెనక్కి తీసుకునేలా చేశాను. నాకేమీ లేదు అనిరుద్. పెద్దవాళ్ళను జైల్లో ఇబ్బంది పెడితే ఏం జరుగుతుంది? జరిగిన నష్టాలు తీరతాయా? నాశనం చేయడం వచ్చు కానీ ప్రతి సృష్టి చేయడం ఎవరి వల్ల అవుతుంది? ఒక్క ఆ భగవంతుడికే అది సాధ్యం. అందుకే నిర్ణయాలు తీసుకునేది భగవంతుడిని అని వదిలేశాను. కనీసం బయట ఉన్నా కానీ వారి మనసు ఎప్పుడో ఒకప్పుడు మారుతుంది అన్న ఆశ మాత్రం ఉంది. మీ విలువ తెలుసుకుంటారు అని అనుకుంటున్నాను. మీరెంతో ప్రత్యేకంగా భావించిన అనాథాశ్రమానికి రేపు వెళ్ళి ఒకసారి చూసి వస్తాను. మీ పేరు మీద మన కంపెనీ దగ్గర ఒక దేవాలయం కట్టిస్తున్నాను. అక్కడే ప్రతిరోజు అన్నదానాలు జరిపిస్తాము. అర్ధనారీశ్వర రూపాన్ని నెలకొల్పి ప్రతిరోజు అభిషేక కార్యక్రమాలకు అన్ని పూజలు జరుగుతాయి మీ పేరు మీద. విక్రమార్క గారి దంపతులు ఇక్కడికి రాలేదు. నాకు ఇక్కడ మీరు నాతోనే ఉన్నట్లు అనిపిస్తుంది, కనిపిస్తుంటున్నారు. అందుకే నేను ఈ ఇంటి నుండి వెళ్ళలేను. మీరు నెలకొల్పిన చోట అమ్మ, తమ్ముడు బాగానే ఉంటున్నారు. తమ్ముడు బాగా చదువుకుంటున్నాను. మీరంటే ప్రాణం వారికి. ప్రతిసారి మిమ్మల్ని తలుచుకుంటాడు. అమ్మకు మీరంటే భక్తి. ఎందుకలా చూసి నవ్వుతారు? ఒంటరిగా వదిలివేశానా అంటూ అనిరుద్ పటంలో అనిరుద్ గుండెల మీద అలా వాలిపోయి ఏడుస్తూ ఉన్నది ఆకాంక్ష. ఎంతమంది ఉన్నా, ఎన్ని మంచి పనులు చేసినా, ఇంకా ఎన్నో చేయాలనుకున్నా మీరు లేని నేను లేనే లేను అనిపిస్తుంది ఒక్కోసారి. నాతో నీకు పని లేదా అనిరుద్? నీ మాటే నన్ను అడుగుతున్నాను, సమాధానం చెప్పవా అంటూ ఎంతోసేపు ఎప్పటిలా అక్కడే అనిరుద్ గుండెల్లో దాగిపోయి కన్నీరైపోతుంది ఆకాంక్ష. మరుసటి రోజు ఉదయాన్నే సిటీకి చాలా దూరంగా అనిరుద్ గారు కట్టించిన ఆశ్రమానికి వెళ్ళింది. అది ఆయన ప్రత్యేక ఆశ్రమంగా ఆయన స్పెషల్ బుక్లో పొందుపరిచారు. అక్కడ అన్నీ పర్యవేక్షించింది ఆకాంక్ష.
కొన్ని చోట్ల పేద పిల్లలకు మంచాలు లేవు. ఇంకా ఎన్నో లోటుపాట్లున్నాయి. అవన్నీ కూడా తను అక్కడే ఉండి తన వెంట వచ్చిన వారికి అప్పగించింది. ఆ పనులన్నీ పూర్తి చేయించింది. ఆకాంక్షకు ఇద్దరు బాడీ గార్డులు తప్పనిసరిగా ఉంటున్నారు. అది అనిరుద్ ఇచ్చిన సెక్యూరిటీ. ఆకాంక్ష అక్కడ కూర్చొని ఉండగా అన్నయ్య రాలేదా అంటూ నైన్త్ క్లాస్ చదువుతున్న ఒక అబ్బాయి వచ్చి అడిగాడు. ఆకాంక్ష అలాగే చూసింది ఆ అబ్బాయి వైపు. అన్నయ్య ఏరి, మీరెవరు వదినా అంటూ అడిగాడు ఆ అబ్బాయి. ఈ బాబు సుశాంత్ అని అక్కడ ఉన్నవారు పరిచయం చేశారు. ఎందుకు సుశాంత్ వైపు చూస్తుంటే ఏదోలా అనిపించింది ఆకాంక్షకు. అవును సుశాంత్ అన్నది ఆకాంక్ష. అన్నయ్యను తప్పనిసరిగా రమ్మని చెప్పండి. ఏదో అనుకుంటున్నారు, నిజమో కాదో నాకు తెలీదు, కానీ అన్నయ్య బతికే ఉంటారు, నా గుండెల్లో అలాగే ఉంటారంటూ ఒక్కసారిగా ఏడ్చేశాడు సుశాంత్. సుశాంత్, నీ గుండెల్లో ఉన్నమాట నా గుండెల్లో కూడా ఉంది. ఆయన క్షేమంగా వస్తారని అనుకున్న ఆకాంక్షకు దుఃఖం ఆగలేదు. అన్నయ్య పెళ్లి చేసుకున్నారు మిమ్మల్ని, నేనెవరో మీకు చెప్పలేదా? నన్ను ఎంతో ప్రేమగా చూస్తారన్నయ్య, ఎప్పుడో ఒకసారి తనతో తీసుకెళ్ళిపోతాను అంటూ ఉంటారు. ఎప్పుడొచ్చినా నాకు గిఫ్ట్ తెస్తుంటారు, మీకు చెప్పలేదా అన్నాడు ఆ అబ్బాయి. ఒడ్డు పొడుగు చాలా బాగున్నాడు సుశాంత్. ఆకాంక్ష చూపులు తమనే గమనిస్తున్న ఒక వ్యక్తి మీద పడ్డాయి. ఎందుకో ఆమె కళ్ళల్లో ఏమో చెప్పలేని భావాలు కనిపించాయి ఆకాంక్షకు. మీరు అని పలకరించింది ఆకాంక్ష. నేను సంగీతను, ఇక్కడ కొన్ని విధులు చూస్తుంటాను అని చెప్పింది. అన్నీ చూసి మరొక్కసారి అనిరుద్ బీర్వాలో ఏదైనా ఇంపార్టెంట్ ఫైల్స్లో ఈ బాబు గురించి ప్రస్తావించాడేమో గమనించాలి అనుకుని బయలుదేరింది ఆకాంక్ష. ఇంతలో సంగీత ఏదో కవరిచ్చింది ఆకాంక్షకు. అక్కడి నుంచి వెళ్ళిపోయిందామె. నిర్లిప్తంగా ఆకాంక్షని సుశాంత్ని చూస్తూ ఆకాంక్ష అక్కడి నుండి ఆఫీస్కి వెళ్ళి అన్ని పనులు చూసుకొని బయటకొచ్చింది. ఎంతో విలువైన సింపుల్ శారీస్లో స్టైల్గా ముడివేసి స్పెట్స్ పెట్టుకొని దర్పంగా నడిచి వెళుతున్న ఆకాంక్ష వయసుకు మించిన పెద్దరికాన్ని చుట్టుకున్నట్లుగా అనిపించింది. ప్రతి ఒక్కరు గౌరవంతో ప్రేమగా చూస్తున్నారు. ఏనాడు కూడా మేనేజ్మెంట్ వారి వైపు అలా ప్రేమగా చూడని వర్కర్స్ ఆమె వెళుతుంటే అలాగే చూశారు దేవతల. ఈమెను ఇక్కడ అనిరుద్ గారు అపాయింట్మెంట్ చేయడం చాలా మంచిదయింది. మన కష్టాలన్నీ తీరిపోయాయి. పేదలకు ఇల్లు కట్టించాలని ఆమె ప్లాన్ వేశారు అని ఒక వర్కర్ అంటుంటే, అంతేనా, వైద్య సదుపాయాలు, విద్యా సదుపాయాలు, మరెన్నో సదుపాయాలు అందజేయాలని కూడా తను ఆ పనిలోనే ఉన్నారు అని కూడా తెలిసింది అని మరొకరు చెప్పారు. నడిచి వెళుతున్న దేవతలా భావించుకున్నారు. ఆ భగవంతుడు అనిరుద్ బాబుని మళ్ళీ బ్రతికించి ఈ తల్లి కోసం పంపించాలి. అప్పుడు ఆ భార్యాభర్తలిద్దరూ వెలుగుతున్న ఆది దంపతుల్లా మన కళ్ళకు కనిపిస్తే అంతకన్నా దేవుడిచ్చిన వరం ఏముంటుంది అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అక్కడ కొందరు ఆకాంక్ష వైపు అనిరుద్ధ్కి అలవాటైన అమ్మాయిలు కొందరు కారులో కూర్చొని చూస్తున్నారు. వారంతా ఒక పార్టీకి వెళ్తున్నారు. తప్పుగా మాట్లాడిన వారికి చెల్లు మన చెంప మీద వేసినట్లు అనిపించింది ఆకాంక్ష వైపు చూస్తుంటే. ఆమె చేసిన ప్రతి పనులు కూడా ఫణీంద్ర వల్ల పేపర్లో అందరికీ ప్రకటనలుగా ప్రతిరోజు వచ్చి ఒక దేవతలా ప్రతి ఒక్కరికి తెలిసేలాగా అయింది. ఏ పేపర్లో అయితే చెడుగా ఆమె గురించి వార్తలు వచ్చాయి, అవే పేపర్లో ఈనాడు ఆమెను త్యాగమూర్తి అని, దేవత అని, విక్రమార్క గ్రూప్ ఆఫ్ కంపెనీస్లో స్వయంభువుగా తెలిసిన దేవత అని ఎంతో గొప్పగా కొనియాడాయి న్యూస్ పేపర్స్, టీవీ ఛానల్స్. మంచితనం ఎప్పటికైనా బయటపడుతుంది. వజ్రం వెలుగులను నన్ను ఎంతసేపు దాచగలవు? అదంతా ఒక కల లాంటిదే. ఎప్పటికైనా నిజం నిప్పు లాంటిది, అది వెలగక తప్పదు. ఈనాడు గోపాలరావు గారు లేకపోయినా ఆయన మంచితనం నిలువెత్తు రూపంగా వెలుగుతూ కనిపిస్తుంది ఆకాంక్ష రూపంలో. ఈనాడు అనిరుద్ లేకపోయినా అతని ఆశయాలతో కళ్ళ ముందు కదులుతున్న త్యాగమూర్తిలా కనిపిస్తుంది ఆకాంక్ష రూపంలో. నేడు అందరికీ విక్రమార్క గారు అతని భార్య బతికి ఉన్నా కూడా ఎవరికీ కూడా గుర్తులో కూడా లేకుండా ఉన్నారు. సమాజంలో భ్రష్టు పట్టిపోయిన నాగరికత, ఎందుకు పనికిరాని శిలలాగా మిగిలిపోయారు అందరి జ్ఞాపకాల్లో ఆకాంక్ష. ఇంటికొచ్చి ఫ్రెష్ అయ్యి మొలకలు తిని మజ్జిగ తాగింది. తిండి కేవలం ఆమె కర్తవ్య నిర్వహణ కోసం తింటుంది. కానీ దేని మీద ఆమెకు ఆసక్తి లేదు. రుచి కావాలి అని ఆమె జీహ్వ కోరుకోలేదు. తన ఆరోగ్యం కోసం కాదు, మొలకలు కూడా తినాలి అని డాక్టర్ గారు చెప్పారు అంటూ తను బెడ్ మీద నడుము బాధతో మిషన్లో ఉన్నప్పుడు అనిరుద్ తినిపిస్తుంటే తన ముఖముఖలాగా పెట్టుకుంది. ఆరోగ్యం కోసం తినకపోతే ఎలా, రుచులు కావాలా అంటూ తన బుగ్గ మీద ఒక ముద్దు పెట్టి ఒక స్పూన్ అలాగే తినిపించాడు. పది ముద్దులు పెట్టేసరికి బౌలు ఉన్న మొలకలు పూర్తయ్యాయి. ఈనాడు అదే భావనతో, అదే స్పర్శ ఆనందంతో, అదే సంతోషంతో ఒక్కొక్క ఆనందాన్ని, జరిగిపోయిన ఆ సంతోషాన్ని మననం చేసుకుంటూ ఆ సంతోషాన్ని అనుభవిస్తున్నట్లుగా ఆమె తింటూ ఉన్నది. అవి జీవితం ఎంతో చిత్రమైనది. ప్రతి విషయం మనకు ఆనందంగా ఉండాలనిపిస్తుంది. ఆనందంగా ఉన్నప్పుడు ఒకవేళ రుచి లేని పదార్థం కూడా రుచిగానే ఉంటుంది. కానీ ఇప్పుడు చప్పగా అసలు ఏ రుచి ఏమిటో కూడా తెలియకుండా తన నోట్లోకి వెళ్ళిపోయాయి. కేవలం అనిరుద్ మీద ఉన్న ప్రేమ కారణంగా, అది కూడా అనిరుద్ తన తలుపులలో ఉండబట్టి తను ప్రతిదీ కూడా ఆహార విషయంలో అలా తీసుకోగలుగుతుంది. తన ఆరోగ్యం పూర్తిగా కుదుట పడింది అని డాక్టర్లు చెప్పారు. ఇక నడుము నొప్పి కూడా ఏమీ లేదు. తను సంసారానికి కూడా పనికొస్తుందన్న విషయం తెలుసుకొని ఆశ్చర్యపోయింది ఆకాంక్ష. చిత్రం ఏమిటంటే ఆ వెన్నుపూస విరిగినప్పుడు అనిరుద్కి డాక్టర్ గారు చెప్పిన మాటలు అక్కడికి వెళ్ళినప్పుడు డాక్టర్ గారు చెబుతుంటే వింటున్న ఆకాంక్షకు ఆశ్చర్యం కలిగింది. డాక్టర్ గారు చెప్పిన విషయాలు కళ్ళ ముందు కదిలినట్టు చెప్పారు తనకు. అనిరుద్, ఒక విషయాన్ని మీరు బాగా గుర్తుపెట్టుకోవాలి. ఆకాంక్షతో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆమెతో సంసార సుఖం మీరు అప్పుడే పొందలేదు, కొంతకాలం పడుతుంది. ఆమెను ముద్దులతో ప్రేరేపించవచ్చు, ఆమెలో అన్ని భావాలు కూడా రేకెత్తించవచ్చు. ఆ విధంగా చేయడం మూలంగా ఆమెలో నలిగిపోయిన సున్నితమైన నరాలలో కదలికలు వస్తాయి. అప్పుడు వైద్యంతో పని లేకుండానే ఆమె సంసార సుఖానికి పనికొచ్చే అవకాశం ఉంటుంది.
మీరు నిగ్రహించుకోవడంలో ఉంది విషయం. కొన్ని సంవత్సరాలు పట్టవచ్చు. ఒకవేళ కొద్ది రోజుల్లోనే సరికావచ్చు. అది నేను చెప్పలేనని డాక్టర్ గారు చెబుతుంటే అనిరుద్ నవ్వుతూ చూసి, ఏమీ పర్వాలేదు, తనకు బాగా అయ్యేంత వరకు నేను వెయిట్ చేస్తాను, కానీ ఈలోపు ఆమెను పెళ్లి చేసుకుంటాను అంటున్న అనిరుద్ వైపు ఆశ్చర్యంగా చూశారు డాక్టర్ గారు. నేను మీకు వివరంగా చెప్పాను, మీరు పెళ్లి చేసుకుంటున్నానంటున్నారు, అది ఎలా సాధ్యం అంటూ సంశయంగా అడిగారు డాక్టర్ గారు. పెళ్లి చేసుకుంటే ఇక అందుకేనా? నిగ్రహించుకునే శక్తి నాకు బాగా ఉంది డాక్టర్ గారు. నిగ్రహించుకోలేక తొందరపడి విషయాలు నాలో ఉన్నాయి. అలాగే నిగ్రహించుకోవాల్సిన పరిస్థితులుంటే నిగ్రహించుకునే శక్తి జీవితకాలం కూడా ఉంటుంది. అదే నా శరీరతత్వం అన్నాడు అనిరుద్ అని నవ్వుతూ. ఓకే మిస్టర్ అనిరుద్, మీ ఇష్టం వచ్చినట్లు అనుసరించండి, కానీ ఆమె విషయాన్ని మాత్రం మీరు చాలా పరిగణలోకి తీసుకోవాలి. ఇక్కడ ఆమెను ప్రేమగా ప్రేరేపించటం మాత్రం మర్చిపోకూడదు. ప్రతిరోజు ఆమెలో ప్రతి అణువును కూడా స్పర్శిస్తూ ఆమెలోని కణజాలాన్ని కొత్తగా శక్తితో ప్రభావితమయ్యేలాగా మీరు చెయ్యాలి. అదే క్షణంలో మీరు నిగ్రహంగా ఉండాలి. ఇది మీకు పరీక్ష అన్నారు డాక్టర్ గారు. స్త్రీ సౌఖ్యం అనేది నాకు కొత్త కాదు డాక్టర్, కానీ నా భార్యతో మనస్ఫూర్తిగా ఏకమవ్వడం అనేది అది భగవంతుడిచ్చిన అదృష్టంగా భావిస్తాను. మరిక ఏ స్త్రీ వైపు కూడా నేను చూడలేను. ఈనాడు ఏదో ప్రేమ చక్రం నన్ను చుట్టుకుంది అని ఇక ఏ అమ్మాయిని కూడా నేను తాకలేను. ఆ చక్రాన్ని దాటి ఎవరూ లోపలికి రాలేదు కూడా. అంతగా ఆకాంక్ష నా మనసులో ఉండిపోయింది అని నవ్వుతూ చెప్పాడు అనిరుద్. ఆ మాటలు గుర్తు తెచ్చుకున్న ఆకాంక్షకు ఆశ్చర్యం, ఆనందంతో కన్నీళ్ళొచ్చాయి. తన ప్రతి అణువణువుని అనిరుద్ స్పర్శిస్తూ నాలో ప్రతి అణువు స్పందించేలా చేసేవారు. అందుకే కాబోలు అతని ఆ ప్రేరేపణలో తనలో ఏవో నిగూఢమైన భావాలు అన్నీ వెలికొచ్చి తనను చుట్టుకొని అతను తనలో కలిసిపోవాలి అని అతనిని బలంగా ఎన్నోసార్లు తన మీదకు లాక్కుంది. కానీ అతను ఎంతో నిగ్రహంగా జాగ్రత్తగా ఉండేవాడు. అతని శరీరాన్ని గమనిస్తే తెలిసేది అతనికి ఎంత కోరిక ఉందో, అతను తనలో ఒదిగిపోవాలని ఎంత తప్పించిపోతున్నాడో అతని అణు అణువులోనూ దర్శిస్తూనే ఉన్నాను. అంతటి బలమైన ఆశలను ఒక పక్కకు నెట్టి కేవలం వైద్యం కోసం నా శరీరాన్ని ప్రేరేపించడం కోసం తనలో ఉవ్వెత్తున ఎగిసిపడే కోరికల కెరటాలను ఎంత చక్కగా పక్కకు తప్పించేవాడు. గుర్తుకు తెచ్చుకొని కన్నీరయ్యింది ఆకాంక్ష. నీతో నాకు ఆ పనింది అంటూ ఎప్పుడూ తను ఇష్టపడ్డ వారితో చెప్పాడు. కానీ అతని మనసు పరిపక్వతలో ఏ లోపం లేదు, పెంపక లోపమే అని దృఢంగా నిర్ణయించుకుంది. అదే మనిషి అదే దర్పంతో తన దగ్గర ప్రేమ నిండిన ఒక ఏమీ తెలియని అబ్బాయిలాగా ఎంత ఆనందాన్ని తనకు కలిగిస్తాడు తనకే తెలుసు. అతనిలోని నిజమైన పురుషోత్తముడు తనకే తెలుసు. అటువంటి దేవుడు తనకు దొరకడం అదృష్టం. అనిరుద్ ఎక్కడున్నారు? నిజంగా నా నుండి దూరంగా వెళ్ళారా? ఒకవేళ ఉంటే నన్ను వదిలి ఇన్నాళ్ళు ఉండరుగా అని కన్నీరయ్యింది ఆకాంక్ష. ఇంతలో సంగీత గారు ఇచ్చిన కవర్ గుర్తుకొచ్చింది. అవును, సుశాంత్ ఎవరు, ఆమెవరు, వారిద్దరూ అక్కడ ఆశ్రమంలో ప్రత్యేకమైన స్థానాల్లో ఎందుకున్నారు? అనిరుద్ ఎంతో ప్రేమగా ఎందుకు చూస్తున్నారు?
విలువైన గిఫ్టులు ఎందుకు ఇస్తున్నారు అనిరుద్ గారు అనుకుంటూ తన స్పెషల్ డెస్క్ ఓపెన్ చేసి కవర్ తీసుకుని అక్కడ ఉన్న అనిరుద్ కూర్చునే చైర్లోకి వాలి కవర్ ఓపెన్ చేసింది ఆకాంక్ష. కవర్లో ఫోటోలున్నాయి. ఆశ్చర్యం, విక్రమార్క గారితో సంగీత ఏమిటి విచిత్రం. సంగీత గారికి విక్రమార్క గారికి వయసులో చాలా తేడా ఉంది. వీరిద్దరి మధ్య సంబంధం ఏమిటి అనుకుంటూ అందులో ఉన్న కవర్ తీసి చదవడం ప్రారంభించింది. ఆకాంక్ష కళ్ళు ఆశ్చర్యంతో పెద్దవయ్యాయి. నమస్తే, మీకు ఇలా ఉత్తరం రాయాల్సి వస్తుందని నేను ఎప్పుడు అనుకోలేదు. అనిరుద్ గారు లేకపోవడంతో మీకు చెప్పక తప్పదు. ఆ ఇంటి కోడలిగా, మానవత్వం ఉన్న ఒక మహామనిషిగా మీ విలువలన్నీ కూడా నాకు తెలిసాయి. అందుకే ధైర్యంగా రాస్తున్నాను. పైగా అది అనిరుద్ గారి కోరిక. విక్రమార్క గారి ఆఫీస్లో కొన్ని సంవత్సరాల కిందట సెక్రటరీగా వర్క్ చేస్తుండేదాన్ని. ఆయన తన భార్యతో తనకు సుఖం లేదని ఏవో మాటలు చెప్పడం, బాధపడడం నాకేమీ తెలియక అతని వలలో పడిపోయాను. అలా మా ఇద్దరి మధ్య సాన్నిహిత్యం పెరిగింది. మా ఇద్దరికి పుట్టినవాడు సుశాంత్. ఆ విషయం అందరికీ తెలిసినట్లే అనిరుద్ గారికి కూడా తెలిసింది. చెప్పుడు మాటలు వినడం వల్ల నన్ను నిందించారు. తర్వాత నేను బిడ్డ పుట్టిన తర్వాత విక్రమార్క గారి కోరిక మేరకు ఎవరికీ కనిపించకుండా దూర ప్రాంతాల్లో ఉంటున్నాను. ఆయన వచ్చేవారు, డబ్బులు ఇచ్చేవారు, ఆయన ఇష్టానికి నా శరీరంతో ఆడుకునేవారు. కానీ నలుగురిలో మాత్రం తనకు నాకు సంబంధం ఉందని కూడా చెప్పడానికి ఇష్టపడేవారు కాదు. ఆ బిడ్డ కూడా తన బిడ్డ కాదు అని వాదించేవారు. కానీ అనిరుద్ ఎలా గ్రహించారో నిజాన్ని గ్రహించి మా ఇద్దరిని ఇక్కడకు చేర్చారు. ప్రత్యేకంగా చూడాలని, ఎప్పటికైనా మిమ్మల్ని ఒక విలువైన స్థానంలో నిలబెడతానని ఆయన మాటిచ్చారు. అనిరుద్కి నిజం తెలిసి ఆయన మమ్మల్ని ఈ ఆశ్రమానికి చేర్చిన తర్వాత విక్రమార్క గారికి అనిరుద్ గారికి గొడవలు జరిగాయి. కానీ అనిరుద్ గారు వినిపించుకోలేదు. మమ్మల్ని ప్రతి విషయంలోనూ జాగ్రత్తగా చూసేవారు. అందుకు కారణం నేను సత్యం మాస్టర్ గారి చెల్లెలిని అవ్వడం. మా అన్నయ్య అనిరుద్ని కలిసి అన్ని విషయాలు చెప్పారు. నేను ఒక మంచి పద్ధతి గల కుటుంబంలో పుట్టిన దాన్ని మాయలో పడి విక్రమార్క గారి వల్ల జీవితాన్ని పోగొట్టుకున్నాను అన్న నిజాన్ని ఆయన అంగీకరించి అప్పుడే మాకు స్థానాన్ని కల్పించారు. ఇక్కడ అందరినీ కూడా మమ్మల్ని గౌరవించాలని అన్నీ చెప్పేవారు. అలా మిమ్మల్ని పెళ్లి చేసుకున్నాక ఒకసారి మమ్మల్ని కలిశారు. మిమ్మల్ని త్వరలో నేను ఇంటికి తీసుకువెళ్ళిపోతాను, సుశాంత్ నాకు తమ్ముడవుతాడు అన్న సంగతి లోకానికి తెలియజేస్తానని చెప్పారు. ఇందులో మరొక కవర్ పెట్టాను. అది అనిరుద్ గారిచ్చారు. ఏదైనా కారణాల వల్ల నేను దూరమైతే ఈ కవర్ మీరు ఆకాంక్షకు చేర్చండి, ఆమె న్యాయం చేస్తుంది. ఇది నా కోరిక అంటూ నాకు ఈ ఉత్తరం ఇవ్వడం జరిగింది అని జరిగిన స్పష్టంగా ప్రస్తావించారు ఉత్తరంలో. ఆకాంక్షకు ఆశ్చర్యంతో కళ్ళు చెమర్చాయి. ఉత్తరం చూసుకున్న ఆకాంక్ష ఆ ఉత్తరాన్ని గుండెలకు హత్తుకుంది. ఆ దస్తూరి చూసి ముత్యాలు పేర్చినట్టు ఉంది అనిరుద్ దస్తూరి. ఆకాంక్ష, ఈ ఉత్తరం నువ్వు చదువుతున్నావంటే నేను ఈ లోకంలో లేను అని అర్థం. సంగీత గారు చెప్పిన మాటలు ముమ్మాటికి నిజం. సుశాంత్ మా నాన్నగారికి పుట్టినవాడు. ఎవరు ఏమీ ఎదురు చెప్పేది లేదు. డిఎన్ఏ టెస్టులు కూడా చేయించి అన్నీ సిద్ధంగా ఉంచాను. సుశాంత్ గురించిన రహస్య విషయాలు అన్నీ ఒక ఫైల్లో పొందుపరిచాను. అది నీకు తెలుసుగా. ఇంపార్టెంట్ అన్నీ కూడా ఒక ఎక్కడ పెడతానో అక్కడే ఉన్నది. గ్రీన్ ఫైల్ సుశాంత్ అని ఉంటుంది.
సుశాంత్ని ఆహ్వానించు. విక్రమార్క గారి సంతానం ఎవరూ లేరు. సుశాంత్ ఆయన సంతతి. ఎంత కాదనుకున్నా ఆ ఇంట్లో ఒక బిడ్డగా పెరిగిన నేను సంతోషిస్తున్నాను ఈ విషయానికి. విక్రమార్క గారి మీద నాకు జాలి వేస్తుంది. ఈ విధంగా అయినా ఒక బిడ్డను ఆయన సొంత బిడ్డగా చెప్పుకోగలుగుతారు. నాకు తమ్ముడున్నాడు అన్న ఆనందం నాది. ఈ ఆస్తుల మీద వీటి మీద నాకు మమకారం లేదు. నేను పోగొట్టుకున్న ప్రేమ నీ ప్రేమలో పొందాను. సముద్రం అంతకన్నా ఎక్కువే దొరికింది. అనంతమైన నీ ప్రేమ. అందుకే నాకు ఆనందంతో హాయిగా ఉంది. నేనున్నా లేకున్నా నా ఆత్మ శాంతిగానే వెళ్ళిపోతుంది. నువ్వు నేర్పిన స్వార్థం లేని ప్రేమ బంధంతో సుశాంత్ని నాన్నగారి వారసుడిగా చూడాలనుకుంటుంది. తప్పకుండా అమలు చేయాలి. నువ్వు చేస్తావు అంతే కదూ. సుశాంత్కి ఇతర దేశాల్లో చదువుకోవడానికి మంచి అవకాశాలున్నాయి. ఆ విషయాలన్నీ కూడా సుశాంత్ ఫైల్లో పొందుపరిచాను. అతనికి సంబంధించిన ఏ విషయంలోనూ నేను అడ్డుగా నిలవను. తాతగారి ఆస్తులు నా పేరు మీద ఉన్నాయి కాబట్టి అవి నాకు చెందుతాయి. కానీ నాన్నగారి పేరు మీద ఉన్న ఆస్తులు సుశాంత్కి దక్కేలా నేను కూడా సంతకం పెట్టాను. సంగీత గారిని సుశాంత్ని ఆహ్వానించి వారికంటూ ఒక ఇల్లు కొన్నాను. అక్కడ వారిని చేర్చి వారి ఆస్తులు వారికి అప్పగించాలి. ఎందుకంటే అన్ని పనులు సక్రమంగా నిర్వర్తించుంటావు అన్న నమ్మకం నాకుంది. వాళ్లకు కూడా సెక్యూరిటీ ఉంటుంది. ఆస్తులకు మనకు ఏమీ తక్కువ లేదు, కానీ రక్షణ తక్కువగా ఉంటుంది కదూ. అందుకే నేను దూరం అయ్యాను అని నీ కోసం మరొక జన్మ ఎత్తాలి అనుకునే నీ పిచ్చి ప్రేమికుడు అనిరుద్. ఆ ఉత్తరం చదివిన ఆకాంక్షకు కన్నీలాగలేదు. మంచి నేర్పించిన నేను కూడా ఇంత మంచిగా చేయలేనేమో. ఇలా ఎలా అనిరుద్, ఒక్కొక్క రోజుకి నీ మీద ప్రేమ ఇంకా ఇంకా పెరిగిపోతుంది. నా కోసం ఇంకొక జన్మ ఎత్తాలి కాదు, ఈ జన్మలోనే నా కోసం వస్తావని చూస్తున్నాను అనిరుద్. ఎన్నాళ్ళు ఈ నిరీక్షణ. నా తమ్ముడు చదువు అయిపోయిన తర్వాత అమ్మ వాళ్ళను సెట్ చేసి నాన్నగారి తాలూకు ఆస్తులు డివైడ్ చేశారు ఫణీంద్ర గారు. లాయర్లను కలిసి ఆ ఆస్తులు అమ్మకి తమ్ముడికి అప్పగించి మీ తమ్ముడికి సంగీత గారికి వారి ఇంటి వారిని చేర్చి నేను అదే ఆశ్రమంలో వారుండొచ్చిన ఆశ్రమంలో ఉండిపోతాను. మీ తాతగారి పేరున ఉన్న ఆస్తులను పరిరక్షించడానికి ప్రయత్నిస్తాను. అంతే, మీ నాన్నగారికి అప్పగించేస్తాను అనుకుంది ఆకాంక్ష. తర్వాత ఏం జరిగిందనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.